ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన విషయాలు. ఈ నెల ముప్పయో తారీఖు నుంచి రాజశ్యామల మాతంగి నవరాత్రులు, గుప్త నవరాత్రులు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల నవరాత్రులు, ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో సామూహికంగా హోమాలన్నీ జరుగుతాయి. అలాగే చండీ పారాయణ కూడా ఉంటాయి. వీటికి సంబంధించి ప్రత్యేకంగా ఒక వీడియో అందజేస్తాను, ఇంకా సమయం ఉంది కాబట్టి. అలాగే రెండో విషయం ఏమిటంటే, ఈ నెలకి రెండు సార్లు సామూహికంగా చేసేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ జనవరి నెల రెండో భాగంలో పదిహేడో తారీఖున జరుగుతాయి. దీనిలో పాల్గొనే వారి కోసం ఈ రాశి ఫలితాల వీడియో వీడియో అందజేస్తాను, చూడండి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. ఈ ప్రత్యక్ష పరిహారం అంతా ఈ పరిహారం ప్రత్యక్ష చేస్తూ టెలికాస్ట్ చేస్తాం, చూడండి, ప్రసారం చేస్తాము. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. త్రీ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. Ten of swords. పోయిన చోట వెతుక్కోవాలి అని ఒక సామెత ఉంటుంది. ఏదైనా ఉంగరం పారేసుకున్నాం అనుకోండి, ఎక్కడ పడిపోయింది గుర్తు చేసుకుని అక్కడ వెతుకుంటూ దొరికే అవకాశం ఉంటుంది. అలా జీవితంలో మీరు ఏం కోరుకుంటున్నారు, ఎవరిని దూరం చేసుకున్నారు, ఎవరితో కలిసి ఉండాలనుకుంటున్నారు, మీరు ఏం కావాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా మీరు పొందుతారు. ఆలోచనలో కొంత మార్పులు చేసుకోవాలి, మాట్లాడే విధానంలో కొంత మార్పు చేసుకోవాలి. చేసుకుంటే బాగుంటుంది. వచ్చిన సహాయాన్ని తీసుకోండి, అందరూ మీకు గౌరవం ఇస్తారు. వచ్చిన గౌరవం మీరు కాపాడుకోండి. గౌరవించని వాళ్ళు ఎలా గౌరవించరు, వాళ్ళ గురించి గౌరవం ఇచ్చే వాళ్ళని దూరం చేసుకోవద్దు. గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది. విందులు, వినోదాలు, బంధుమిత్రుల సహకారాలు ఇవన్నీ ఉంటాయి. ఆరోగ్యకరమైన ఉల్లాసపూరితమైన వాతావరణం ఉంటుంది. ఈ సందర్భంలో ఈ వాతావరణం రావడానికి మీరు కొన్ని మార్పులు, మీ అంతటి మీకు ఆలోచన దృక్పథంలో మార్పులు వస్తాయి, బాగుంటుంది. ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది, సమాజంలో గౌరవం పెరుగుతుంది. మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళే మీరు కరెక్ట్ అని ఒప్పుకుంటారు, మేము శభాష్ అని చెప్పి మళ్ళీ మీ దగ్గర వస్తారు, గుర్తింపు గౌరవం అన్నీ పొందుతారు, బాగుంటుంది. పంతొమ్మిదో తారీఖు తర్వాత కొన్ని మార్పులు వస్తాయి. ఇరవై నాలుగు తర్వాత ఇంకా మార్పులు వస్తాయి. ఇరవై ఐదు తారీఖు తర్వాత మంచి మార్పులు వస్తాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of sword, eight of wands, present seven of pentacles, future king of cups.
మనకి ఉన్న దాంట్లో తృప్తి పడాలి. ఈ విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. గతంలోనే కొన్ని విషయాల్లో కొన్ని అనుభవాల్లో ఉన్నంత మనం తృప్తి పడాలి, లేని దాని లేని దానికోసం అర్రులు చాచడం పొరపాటు అనే విషయం మీకు గతంలోనే అనేక విషయాల్లో అనేక సందర్భాల్లో మీకు అర్థమైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం మీకు మీ శక్తి ఎంత, మీరు ఎంత చేయగలుగుతారు, ఎంత సంపాదించగలుగుతారు, ఎంత కష్టపడగలుగుతారు, అంతా చేస్తారు. వచ్చే ఫలితం ఎంత వస్తుందో ఎంతైనా రాని మన పని మనం చేయడం అనే భావనలో ఉండి వచ్చిన తృప్తి పడతారు. ఈ రకంగా మీకు లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఈ సమయంలో. ఇలా ఉండడం మూలంగా భవిష్యత్తు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉన్నదంతా సరిపెట్టుకోవడము, తృప్తికరంగా జీవితం సాగించడము, పీస్ఫుల్గా మీరు ఒంటరిగా ఉన్నా కానీ ఎవరిని పట్టించుకోండి, ఏది పట్టించుకోకుండా జీవితాన్ని సాగించే ప్రయత్నం చేయడం, దాంట్లో మీరు సక్సెస్ వస్తుంది. చాలా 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 బాగుంటుంది. మీకు మూడో వారం నుంచి క్రమంగా మార్పులు వస్తూ ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హ్యాంగ్డ్ మ్యాన్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మీరు మీ బాధ్యత నిర్వర్తించండి. ఇప్పుడు మీరు మగవారు, మీ శ్రీమతికి మాస్టర్ హెల్త్ చెక్ చేయించారు, ఏదో ఆరోగ్య సమస్యలు వచ్చాయి, ట్రీట్మెంట్ చేయించారు, అది గొప్ప ఏం కాదు, మీ బాధ్యత అది. మీ పిల్లలు పెళ్లి చేశారు, లేకపోతే స్థలం ఏదో కొనిచ్చారు, ఓ బండో కారో కొనిచ్చారు, మీ బాధ్యత అది, గొప్ప ఏం కాదు అందులో. అది ఎవడో మీరు చాలా గొప్ప వాళ్ళు అని చెప్పి ఎవరో మెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మెచ్చుకోరు కూడా. మీ ఫ్యామిలీకి మీరు చేసుకున్నారు అంతే. ఫ్యామిలీ పరంగా అలా ఉంటుంది. మీ బాధ్యతలు సక్రమంగా నెరవేరుస్తారు. ఎవరు వేరే చూపించే విధంగా కాకుండా మీరు సక్రమంగా మీరు నెరవేరుస్తారు, బాగుంటుంది. సామాజికంగా కూడా ఎవరు మిమ్మల్ని ఎందువల్ల విమర్శిస్తున్నారు, ఎందుకు విమర్శిస్తున్నారు, విమర్శించే అవకాశం మీరు ఎందుకు ఇస్తున్నారు, ఇది మీరు తెలుసుకుని దాన్ని తగ్గించుకుని గౌరవం పొందే ప్రయత్నం చేస్తారు, సక్సెస్ వచ్చే ప్రయత్నం చేస్తారు. సక్సెస్ఫుల్గా ఉన్న సమస్యలన్నింటి కూడా మీరు సమర్థవంతంగా మీరు అన్నింటినీ సాల్వ్ చేసుకుంటారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. మీరు జాగ్రత్తగా చూసుకోకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీ వెనకాల మీ పెర్ఫార్మెన్స్ ఇవన్నీ కూడా అబ్జర్వేషన్లో ఉంటుంది. మీ ముఖ్యంగా సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగ భంగం అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు అన్నీ ఎలాగో మనకి లే ఆఫ్లు నడుస్తున్నాయి అన్ని చోట్ల కూడా. హై ఎక్కువ శాలరీలో హై పేలో ఉన్నారు అనుకోండి, ఆటోమేటిక్గా ఉద్యోగం పోతుంది. ఇలాంటి అవకాశం కొంత బలంగా ఉంది. జాగ్రత్తగా ఉద్యోగం కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ప్రయత్నం చేస్తే దొరికే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి కానీ ఫ్రెషర్స్కి కానీ మెటర్నిటీలో ఉండి రీజాయిన్ అయ్యే వాళ్ళకి వాళ్ళకి అనుకూలం కొంత ఎక్కువగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, ఫోర్స్ఫుల్గా మీరు సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికమైన సపోర్టా, ఫోర్స్ఫుల్గా పార్ట్నర్షిప్ ఇవ్వాల్సి రావడమా, ఈ రకమైన కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఫుల్ మిమ్మల్ని కంట్రోల్లో చేస్తూ మిమ్మల్ని గ్రిప్లో తీసుకుంటూ మీకు సహాయం చేసే ప్రయత్నం చేస్తారు. అది ఎంతవరకు అవసరం అంతవరకే సహాయం తీసుకోండి, అవసరం లేకపోతే సహాయం తీసుకోవద్దు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? లవర్స్, అనవసరం గొప్పలు పోయి డబ్బులు ఖర్చు పెట్టద్దు. అలాగే ఈ fraud phone calls, video calls అవి వస్తాయి. అంటే మనం చెప్పకూడదు ఇలాగా. కొన్ని unwanted calls, unwanted persons, unknown persons phone చేసి బ్లాక్మెయిల్ చేసి వీడియో కాల్స్ వాటిలో ఇలాంటి ఫ్రాడ్లు జరుగుతూ ఉంటాయి కదా, ఆ రకంగా మోసపోయే అవకాశం ఉంటుంది. అన్నోన్ పర్సన్స్ వీడియో కాల్ చేసి వీడియో కాల్ లిఫ్ట్ చేయొద్దు, జాగ్రత్తగా ఉండి. తెలిసిన వాళ్ళకి వీడియో కాల్ వచ్చినా కానీ కాల్ కట్ చేసి వీడియో కాల్ ఎందుకు చేసావు అని అడిగి కాల్ బ్యాక్ చేయమని చెప్పండి. ఆడియో కాల్స్ నేను మాట్లాడి వీడియో కాల్స్ ఎవరితో మాట్లాడద్దు. అలాగే మీరు అనవసరం మెసేజ్ ఏమి ఓపెన్ చేయొద్దు. వాటి వల్ల డబ్బులు నష్టపోయే అవకాశం, మోసపోయే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టవర్ కార్డు తీసుకోవాలి. టవర్కి హీరో ఫ్రెండ్, జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం లేకపోతే దెబ్బతినే అవకాశం ఉంటుంది. షుగర్ కానీ వీటి వల్ల ఏమైనా ఇబ్బందులు, అనారోగ్యాలు ఏమైనా ఉంటే మోకాళ్ళు, తొడలు, పాదాలు వీటికి సంబంధించి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే కుడి చేతికి సంబంధించి కూడా ఏదైనా అనారోగ్య సమస్య తలెత్తే అవకాశం, పడి దెబ్బలు తగిలించుకోవడం, ఈ ఫ్రోజన్ హ్యాండ్ ఇలాంటివి ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి ఆరోగ్య విషయంలో. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Wheel of fortune. ముఖ్యమైన సంఘటన ఏది జరగదు, కానీ గతంలో మీరు చేసిన పనులు గుర్తింపు వచ్చి సహాయం చేస్తుంటారు ఎవరో ఒకళ్ళు, ఏదో ఒకళ్ళు ఏదో రకంగా సహాయం దొరుకుతుంది. సమస్యలు ఏమైనా కానీ ఏ ఇబ్బందులున్నా కానీ ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. ఇరవై ఐదో తారీఖు దాకా కొంత చిక్కులుండే తర్వాత చివరి ఐదారు రోజులు ప్రశాంతంగా కాలం సాగుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. పేజ్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of cups. మగవారికి సంబంధించి మీ పని మీరు చేయండి, ఫలితం ఏమీ ఆశించద్దు, ఆలోచించద్దు. మీకు చెప్పాను కదా, కుటుంబపరంగా హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది, మీ బాధ్యత మీరు నెరవేర్చాలి అంతే. ఫలితము మెచ్చుకోలు ఏమీ ఆశించద్దు. మెచ్చుకున్న వాళ్ళు మెచ్చుకుంటారు, తిట్టే వాళ్ళు తిడతారు, అన్నీ మనం ఏం చేయలేం కదా. అందువల్ల మీ పని మీరు చేయండి. ఆడవారికి సంబంధించి జీవితంలో బలమైన మార్పుల కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఫలించే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు తట్టుకుని ముందుకెళ్తే మీరు సక్సెస్ వస్తుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మూడో మనిషి ఇంటర్ఫీరెన్స్, వేరే వాళ్ళు ఇంటర్ఫీర్ అవ్వడం మూలంగా, అనవసర విషయాలు మాట్లాడుకోవడం మూలంగా కొంచెం ఇబ్బందులు, తలెత్తే అవకాశం ఉంటుంది. సాఫీగా సాగే జీవితంలో అల్లకల్లోనూ కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసర విషయాలు ఏం మాట్లాడుకోవద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. సంతానంతో కూడా కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. అనవసరం మాటలు, అనవసరం డిస్కషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కూడా కొంత చిక్కులు, ఇబ్బందులు కనబడుతున్నాయి. విద్యార్థుల పిల్లలకు కూడా సామాన్యంగా ఉంటుంది, పెద్ద గొప్పగా ఏం ఉండదు. మీకు ఇరవై మూడో తారీఖు, ఇరవై రెండో తారీఖు తర్వాత కొంత చేంజెస్ వస్తాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of wands. Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. ఈ చెప్పిన ఇబ్బందులే ఆరుద్ర వాళ్ళకు ఉన్నాయి. అనారోగ్యాలు కానీ, ఆర్థికమైన ఇబ్బందులు కానీ, ఏ రకమైన సమస్యలైనా కానీ మీకున్నాయి. పని ముందా శని ముందంటే శనిని ముందు కూర్చుంటూ ఉంటుంది. మీకు ఇష్టమైన పనులు చేయవలసి వస్తుంది. ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో రకమైన ఒత్తిడి ఉంటుంది. ఒత్తిడి తప్పించుకునే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత ఫెయిర్గా ఉండే ప్రయత్నం చేయండి. అరమెరకలు లేకుండా అయిన వాళ్ళతో ఓపెన్గా మాట్లాడే ప్రాక్టీస్ చేయండి. దిష్టి తీయించుకుని నరఘోష చాలా తీవ్రంగా ఉంటుంది. మరొకసారి వాళ్ళకి బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, పీస్ఫుల్గా లైఫ్ ఉంటుంది. ఇరవై ఐదో తరగతి మంచి చేంజెస్ ఉంటాయి, బాగుంటుంది, ప్రశాంతమైన లైఫ్ అంతా ఉంటుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఏ రకమైన సమస్య వచ్చినా కానీ ఎదుర్కోవడం మీ వరకు ప్రతి సమస్యకు సొల్యూషన్ ఉంటుంది. అందువల్ల ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. పునర్వసు వాళ్ళకి కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ధైర్యంతో సమస్యలు ఎదుర్కొంటారు. ఆర్ద్ర వాళ్ళ భారత్ మీ ఇద్దరికి బాగుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Four of cups. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. దుర్గా అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ కప్స్. శనిగ్రహాన్ని జపం చేయించుకోండి. శనిగ్రహాన్ని జపం చేయించుకోండి. ఇల్లంతా శుభ్రంగా కడుక్కొని దిష్టి తీసుకోండి ఇల్లంతా కూడా. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Five of pentacles. ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్షరి మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం మీద గొప్పగా లేదు. ఆరుద్ర వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. ఈ పూజలు పరిహారం లైవ్ టెలికాస్ట్ వస్తే మనకి పదిహేడో తారీఖుని చూడండి. అలాగే రాజశ్యామల అమ్మవారి వీడియోలు కూడా వస్తాయి, చూడండి. అమ్మవారిని ఆరాధించి సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.